సొసైటీ ప్రెసిడెంట్ ఈయన మెంబరా? ఓకే, ఆయన ఇక్కడ నడుచుకొని అందరికి అప్పులేండి.
ప్రభగిరిపట్నం. ప్రభగిరిపట్నం. మన్యం పుల్లమ్మ, పొదలకూరు. పల్లి రోసినాయుడు, ప్రభగిరిపట్నం.
ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో CM relief fund, CMRF, chief minister's relief fund కింద 58 మందికి 46,75,080 రూపాయలు ఇప్పుడు పంపిణీ జరుగుతుంది. 58 మందికి 46,75,080 రూపాయలు. ఇప్పటికీ ఈ 58 మంది కాక టోటల్గా 281 మందికి 3,25,58,740 రూపాయలు, 3,25,58,740 రూపాయలు CMRF cheques, chief minister relief fund. అయితే ఒక్కటి వచ్చింది ఇప్పుడు, ఈ కోఆపరేటివ్ హాస్పిటల్స్కి వీళ్ళు పోవడం ఎక్కువ అలవాటు అయిపోయింది, ఎక్కువ వస్తూ ఉన్నాయి బిల్స్. ఓవరాల్ స్టేట్లో కూడా బడ్జెట్ పెరిగిపోయింది, సీఎం రిలీఫ్ ఫండ్ రిక్వైర్మెంట్ పెరిగిపోయింది. అందుకని వీలున్నంత వరకు ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా సీఎం ఆఫీస్ నుంచి ఇన్ని శాంక్షన్స్ రావడం చిన్న విషయం కాదు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3,25,00,000 ఇప్పటికంటే 175 నియోజకవర్గాలు ఎంత అవుతాయి? సో భారీ బడ్జెట్తో సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేస్తున్నారు. నేను అనేది మన వాళ్ళకి చెప్పేది ఒకటే, ఎక్కడ ఆరోగ్యశ్రీ ఉందో అక్కడికి పోయి ఫస్ట్ చూపించుకోవటం అవసరం. కొన్ని ఇప్పుడు ఇది 6 లక్షల చిల్లర. ఇప్పుడు ఇక్కడ కోనం దిలీప్ నా ఊరు 6,96,679 రూపాయలు, అంటే 7 లక్షల రూపాయలు ఒక్క చెక్కు. ఇటువంటివి కూడా మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాము, తెస్తున్నాము. నేను అందరికీ సలహా చెప్పేది వీలైనంత వరకు వీలైనంత వరకు ఆరోగ్యశ్రీ ఉండేవి కవర్ చేసుకోవటం బెటర్ అని చెప్పేసి నేను వాళ్ళకి సలహా ఇస్తుండా. ఈరోజు పొదలకూరు ప్రాథమిక సహకార కేంద్రం cooperative society PSC primary agriculture cooperative society అధ్యక్షులుగా మస్తాన్ బాబు గారు, అట్లే మెంబర్స్గా భాస్కర్ రెడ్డి అండ్ మల్లి, డేగపూడి మల్లి, వీళ్ళ ముగ్గురిని కమిటీ దాంట్లో మస్తాన్ బాబు గారు అధ్యక్షుడిగా ఉంటాడు. పెద్ద మండలం అది, ఒకే సొసైటీ, దానికి ఆ ముగ్గురిని గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసింది. వాళ్ళు కూడా ఈరోజు కలవడానికి వచ్చారు. రేపు ఎల్లుండి మంచి రోజు ఛార్జ్ తీసుకుంటారు. మొత్తము నేనేమంటానంటే 7 సొసైటీలు సర్వేపల్లి నియోజకవర్గంలో 7 పిఎస్సిఎస్లు అన్నింటినీ జాగ్రత్తగా ఫంక్షనింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలా. రైతులకి రుణాలు ఇచ్చే విషయంలో కమర్షియల్ బ్యాంక్స్ కంటే ఈ పిఎస్సిఎస్లు, ఈ కోఆపరేటివ్ సొసైటీలు కీలక పాత్ర వహించాలని చెప్పేసి ఆ 7 పాలక వర్గాలకు కూడా నేను విజ్ఞప్తి చేయటం జరిగింది. ఆ వైపు ముందుకు పోతాం, రైతుల్ని కలుపుకొని సొసైటీలు టర్న్ ఓవర్ పెరిగేటట్టు చూస్తాం.
లోకేష్ తోడేరు.
95,837. ఓకే.
నెట్టెం రమణమ్మ మామిడిపల్లి. కొమ్మి పెంచలయ్య.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.